హాయ్ హలో నమస్తే. ఇప్పుడే తమన్నా భాటియా నటించిన ఓదెల టూ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అశోక్ తేజ దర్శకత్వం వహించిన ఈ మూవీలో తమన్నా భాటియా, వశిష్ఠ ఎన్ సింహ, మురళీ శర్మ, హెబ్బా పటేల్ పాత్ర పోషించిన ఈ మూవీ ఇన్ డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓదెల గ్రామంలో అమ్మాయిలు శోభనం రోజు పైశాచికంగా అనుభవించే తిరుపతి వశిష్ఠ సింహ భార్య చేతిలో దారుణంగా హత్యకు గురవుతాడు. ఆ గ్రామానికి నరకం చూపించిన తిరుపతి మరణం విధించిన తర్వాత కూడా గ్రామస్తులు శిక్ష విధించాలని తీర్పు ఇస్తారు. తర్వాత తిరుపతి సమాధికి సమాధి శిక్ష వేస్తారు. అయితే ఆ సమాధి నుండి బయటకు వచ్చి మళ్లీ గ్రామస్తుల్ని పీడించడం మొదలు పెడతాడు. క్రమంలో శివస్మరణతో జీవనం కొనసాగిస్తున్న నాగసాధువును ఎస్ భైరవి అనగా తమన్నా భాట్యాను గ్రామానికి వస్తుంది. అసలు తిరుపతి శవానికి సమాధి శిక్ష ఎందుకు వేశారు? సమాధి నుండి తిరుపతి ఆత్మ మళ్ళీ ఎలా బయటకు వచ్చింది? గ్రామంలో తిరుపతి సృష్టించిన అల్లకల్లోలం ఏమిటి? తిరుపతి ఆత్మను నాగసాధు చేసిన కట్టడి ఏమిటి? తిరుపతి ఆత్మకేసిన బంధం ఎందుకు విఫలమైంది? ఓదెల గ్రామ క్షేమం కోసం నాగసాధు భైరవి ఎలాంటి త్యాగం చేసింది? ఆత్మకు పరమాత్మకు జరిగిన సంఘర్షణలో న్యాయం ఎటువైపు నిలిచింది? ఓదెల గ్రామానికి పట్టిన పీడ ఎలా వదిలింది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే క్రైమ్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఓదెల అన్ని వర్గాల ప్రేక్షకుల నుండి మంచి స్పందనే వచ్చింది. సిరీస్ సాధించిన సక్సెస్ ను దృష్టిలో పెట్టుకొని రాసుకున్న కంటెంట్ అయితే బాగుంది. కానీ పూర్తి స్థాయి కథగా సన్నివేశాలుగా విస్తరించుకునే ప్రయత్నం అయితే గాడి తప్పిందనే చెప్పాలి. సినిమాకి పునాదిగా మారిన ఫస్ట్ హాఫ్ లో స్క్రీన్ ప్లే మాత్రం చాలా లోపాలు, అన్ని సీన్లు కూడా సిల్లీగా కొట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ ని సాగదీసిన దర్శకుడు అశోక్ తేజ సెకండ్ హాఫ్ లో తమన్నా ఎంట్రీతోనే కథలో కొంచెం స్పీడ్ పెరిగినట్టుగా అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో రాసుకున్న సన్నివేశాలు సినిమాకైతే బలంగా నిలిచాయని చెప్పాలి. ప్రీ క్లైమాక్స్ నుండి ఎండ్ కార్డు వరకు కూడా సన్నివేశాలు ఇంకాస్త బలంగా రాసుకోనుంటే సినిమా ఫలితం మరింత బాగుండేదేమో అనిపిస్తుంది. ఓవరాల్ గా అయితే ఓదెల టూ మూవీ పర్వాలేదని చెప్పే ఫీలింగ్ అయితే కలిగిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే తమన్నా భాటియా పాత్ర తప్ప మరొక పాత్రకు ప్రాధాన్యత ఉన్నట్లుగా కనిపించడం లేదు. సాధు క్యారెక్టర్ బాడీ లాంగ్వేజ్ లో తమన్నా అయితే ఒదిగిపోయిందనే చెప్పాలి. సెకండ్ హాఫ్ మొత్తం కూడా ఈ సినిమా భారాన్ని తమన్నా భుజాలపైన మోసిందనే చెప్పాలి. హెబ్బా పటేల్ క్యారెక్టర్ మాత్రం అంతగా పట్టించుకున్నట్లుగా కనిపించడం లేదు. తమన్నా షాడోలో ఎబ్బా అయితే ఎక్కడ కనిపించకుండా పోయిందని అక్కడ వశిష్ఠ, మురళీ శర్మ మెప్పించే ప్రయత్నం అయితే చేశారు. బేసిక్గా వశిష్ఠ క్యారెక్టర్ ఇంకాస్త బెటర్ గా చేసి ఉంటే కాస్త బాగుండేది. తక్కిన నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఇలా సినిమా కంటెంట్ పరంగా కాకుండా టెక్నికల్ గా కూడా ఎక్కువ మార్కులు కొట్టేసిందనే చెప్పాలి. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఇలా గ్రామం నేటివిటీ వాతావరణాన్ని ఉన్న గ్రామస్తుల్ని చాలా సహజంగా చిత్రీకరించారు. మాకు బిఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ అయితే బాగుంది. అలాగే ఎడిటింగ్ విభాగం కూడా ఓకే అనిపించింది. నిర్మాణ విలువలు కూడా సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఓదెల టూ దైవభక్తి, క్రైమ్ అంశాలను జోడించి చేసిన ఎమోషనల్ మూవీయే ఓదెల టూ. ముఖ్యంగా మురళీ శర్మ, వశిష్ఠ క్యారెక్టర్లు చూస్తుంటే అరుంధతి టూ సినిమా తీశారేమో అనిపిస్తుంది. కంటెంట్ కొంచెం వీక్ గా ఉన్నప్పటికీ కూడా నటీనటుల పర్ఫార్మెన్స్, సాంకేతిక విభాగం పనితీరు బాగుండటంతో మాకు ప్లస్ పాయింట్లుగా నిలవగా, మైనస్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ కొంచెం వీక్ గా ఉండటం, అయితే ఫస్ట్ హాఫ్ లో ఇంట్రెస్టింగ్ లేకపోవటం. మొత్తానికి ఈ మూవీ శక్తి దుష్ట శక్తి సంఘర్షణ ఆధారంగా తెరకెక్కించిన సినిమాలు ఇష్టపడే ప్రేక్షకులకి అటు తప్పకుండా నచ్చుద్ది. వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.